కంటోన్మెంట్ అభివృద్ధిపై బీఆర్ఎస్ నేత మాజీ చైర్మన్ కృష్ణాంక్ కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలపై తీవ్ర విమర్శలు చేశారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో కంటోన్మెంట్లో సమస్యలు మరింత పెరిగాయని, 5,000 కోట్ల అభివృద్ధి అంటూ ప్రచారం చేస్తున్న ప్రభుత్వం వాస్తవంగా 50 కోట్ల నిధులు కూడా ఇవ్వలేదని ఆరోపించారు. చెప్పుకుంటున్న 5,000 కోట్లు బూటకమని, అసలు ఆ నిధులు ఎక్కడ ఉన్నాయో ప్రజలు ప్రశ్నిస్తున్నారని అన్నారు. కేసీఆర్ పాలనలో కంటోన్మెంట్ కు టీమ్స్ హాస్పిటల్, ఎమ్మెల్యే నిధులు, బస్తీ దవాఖానాలు, ఉచిత త్రాగునీరు, పండుగల సమయంలో బట్టల పంపిణీ వంటి అనేక సంక్షేమ పథకాలు అమలయ్యాయని గుర్తు చేశారు.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాము, సమర్థిస్తున్నాము. చాలా మంచి పరిణామం. ఎమ్మెల్యే గారు కంటోన్మెంట్ సమస్యలను కీలకమైన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ నిజాన్నింటినీ కూడా బయట పెట్టినప్పుడు, ఓహో ఇన్ని సమస్యలు కంటోన్మెంట్లు ఉన్నాయా ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఎందుకంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో నేను 5,000 కోట్లు ఖర్చు పెడుతున్నా అభివృద్ధి అని చెప్పబడి, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, కొన్ని నెలల నుంచి అయితే దాదాపు ఒక 50 సార్లన్నా విన్నాం ముఖ్యమంత్రి గారి నోటిన 5,000 కోట్ల అభివృద్ధి చేసిన, 5,000 కోట్ల అభివృద్ధి చేసిన కంటోన్మెంట్లో అనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే, పాపం దాన్ని బట్టబయలు చేసింది ఎమ్మెల్యే గారు. నిన్న అసెంబ్లీలో నిలబడి, అయ్యా అధ్యక్ష ఒక 50 కోట్లు ఇయ్యరా ప్లీజ్, 5,000 కోట్లలో 2 సున్నాలు పక్కన తీసేయండి, కనీసం 50 కోట్లు ఇయ్యరా అనే పరిస్థితి. ఇది నిజం. 5,000 కోట్లు అనేది ఉత్తి అబద్ధం, కనిపించని అబద్ధం. 50 కోట్లు అనేది నిజం. వారే అన్నారు డ్రైనేజ్కి కావాలి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, 50 కోట్లు ఇవ్వండి. కమ్యూనిటీ హాళ్ళు పూర్తి చేసుకోవాలి, 50 కోట్లు ఇవ్వండి. రోడ్లు వేయాలి, 50 కోట్లు ఇవ్వండి అని వారే అన్నారు కదా. సో వారు అన్నదాన్ని మేము కూడా ఇవాళ బలపరుస్తున్నాం. అంటే 5,000 కోట్లు అనేది కేవలం ఒక బూటకం, ఈ 50 కోట్లు అనేది నిజం. ఈ 50 కోట్లు అంటే 5 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 50 కోట్లు అంటే సుమారు 250 కోట్లు వాళ్ళ తరఫు నుంచి వాళ్ళు మనకు రావాలి. 2 సంవత్సరాలు పోయినాయి, 50 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు. సరే ఇప్పుడన్నా 50 కోట్లు ఇస్తారా అని మేము కూడా వారితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. 5,000 కోట్లు ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ ఆ 50 కోట్లన్నీ ఇస్తారా? వారే చెప్పారు కదా స్పష్టంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే నిధుల మీదనే నిలబడుతున్నది, అటు కంటోన్మెంట్ బోర్డు ఏం పెడతలేదు, 5,000 కోట్లని జోకులు చేస్తున్నారు.
ఉట్టిగానే తమాషా టైంపాస్ 2 సంవత్సరాలు మింగేశారు. కేంద్రంలో ఉన్న వాళ్ళు ఇన్ని దశాబ్దం మింగేసారు పవర్లో కూర్చొని ఎన్నికలు పెట్టకుండా. వీళ్ళు 2 సంవత్సరాల నుంచి వీళ్ళు టైంపాస్ చేస్తున్నారు. అసలు ఒక ప్రణాళిక అనేది వాళ్ళ లేదు. ఇంత వస్తే ఇంత చేస్తాం, ఇంత డబ్బులు కావాలి, కలిసికట్టుగా ఇంత చేస్తాము అనేది. మేము అందుకే ఇవాళ ఎమ్మెల్యే గారికి మేము బలం చేకూర్చడానికి, వారు సమర్థవంతంగా ఇంకో 3 సంవత్సరాలు పాలన చేయాలి. వాళ్ళ ప్రభుత్వం 5,000 కోట్లు ఇచ్చేది లేదు కాబట్టి ఆ 50 కోట్లు చేయడానికైనా, ఆ 50 కోట్లు ఇవ్వడానికైనా మేము బీఆర్ఎస్గా వారికి సపోర్ట్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు 50 కోట్లు ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఇవ్వాలి. ఇక 5,000 కోట్లు అనేది ఉత్తి ముచ్చట్నే, బంద్ చేయాలి రేవంత్ రెడ్డి గారు 5,000 కోట్లు ఇచ్చినా అని. ఆ 50 కోట్లను ఇవ్వండి, కంటోన్మెంట్ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎమ్మెల్యే గారికి ఏదైనా ప్రణాళిక ఉంటే ఆ 50 కోట్లు ఎట్లా ఖర్చు పెడతారో అది చూస్తాం. ఎట్ the same time కేంద్రం ఈటల రాజేందర్ గారి పార్టీ బీజేపీ వాళ్ళు చెప్పిన 700 కోట్లు ఇప్పుడు ఎంత అయిందో ఇంకా బకాయిలు నంబర్ పెరుగుతున్నది. వాళ్ళు ఇచ్చిన హామీ ఫిగర్ చెప్తున్నా నేను. ఆ టీపీటీ బకాయిలు, రకరకాల బకాయిలు కేంద్రం నుంచి అవన్నీ కూడా వాళ్ళు కూడా ఇస్తే అభివృద్ధి జరుగుతుంది. ఉట్టిగానే రుద్ది, ప్రజల మీద రుద్ది, రేపేదో ఎలక్షన్ వస్తుందను, ఆ ఎలక్షన్ రాకపోతే నామినేటెడ్ పదవును, ఎంతసేపు ఇవాళ కంటోన్మెంట్ కాదు ముఖ్యం, రాజకీయమే ముఖ్యం కావాలి అందరికీ. నాకంటే నాకు పదవి కావాలి, నాకు కావాలి పదవి, అదే ఇంపార్టెంట్ అయింది కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము మాట్లాడేసరికి వాళ్ళకు నొప్పి. ఒకటి వాళ్ళకి చెప్తున్న ఇరు పార్టీలకు కూడా, కాంగ్రెస్ వాళ్లకు బీజేపీ వాళ్ళకు, చర్చకు వస్తారా ప్రజల అంశానికి చర్చకు రండి, వ్యక్తిగత విమర్శలకు దిగుతారా మేము చేయగలం. ఇవాళ వరకు మేము వ్యక్తిగత విమర్శలు మాట్లాడలేదు. మీకు తెలివి ఉందా, మీరు ఏం చేసిర్రు అని ఎమ్మెల్యే గారిని అండ్ ఆ తీర్మానం మార్ట్గేజ్ తీర్మానాన్ని అనేసరికి మమ్మల్ని ఇట్లా అంటారా, మమ్మల్ని బెబ్బేలు అంటారా, మమ్మల్ని చదువు లేని వాళ్ళు అంటారా, ఇదంటారా అని అనబట్టే బాధపడే. ఒక చట్టం తెచ్చినప్పుడు